నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు ఆంజనేయులు,
ఆంజనేయులు. ఎక్కడ నుండి వచ్చారన్న?
అంబర్పేట్.
అంబర్పేట నుండి. అంబర్పేట నుండి ఇక్కడికి ఎందుకు వచ్చారన్న?
ఎందుకంటే మనము బీజేపీ పార్టీలో ఉన్నాము, మెంబర్ని, బూత్ ప్రెసిడెంట్ని. సో మా కార్యకర్తని నిలబెట్టారు. ఈ జూబ్లీ కాన్స్టిట్యూషన్కి సంబంధించిన దీపక్ రెడ్డిని నిలబెట్టారు కాబట్టి సో ర్యాలీ కోసం, ఆయన నామినేషన్ కోసం వచ్చాము.
మరి లంకల దీపక్ రెడ్డి గారు గెలుస్తారని మీరు అనుకుంటున్నారా?
యా, 100% గెలుస్తారండి. ఎందుకంటే ఆ నమ్మకం ఉంది. క్యాండిడేట్ మంచి క్యాండిడేట్.
అన్న, ఆల్రెడీ దీపక్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా లాస్ట్ టైం నిల్చున్నారు, అయినా ఓడిపోయారు. మరి ఈసారి రెండోసారి మరి ఛాన్స్ ఇచ్చారు, ఈసారి నిలబెట్టుకుంటారా ఛాన్స్ని?
ఎస్, తప్పకుండా నిలబెట్టుకుంటారు. ప్రజలు కూడా బీజేపీ వైపే ఉన్నారు. ఎందుకంటే దేశం మొత్తం కూడా ఒక మంచి నాయకుడిని పరిపాలన జరుగుతుంది. దానికోసం కూడా ఇక్కడ కూడా లోకల్లో బీజేపీ క్యాండిడేట్ గెలిస్తే తప్పకుండా ఈ కాన్స్టిట్యూషన్, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ అభివృద్ధి ఇంకా జరుగుతుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా మంచి డెవలప్మెంట్ అవకాశాలు ఉన్నాయి. సో ఈసారి మా క్యాండిడేట్ ఖచ్చితంగా గెలుస్తారు.
ఎక్కడ చూసినా కానీ ఇక్కడ చూసుకుంటే స్లమ్ ఎక్కువ ఉంది, స్లమ్ ఎక్కువ ఉంది, డెవలప్మెంట్ లేదు. ఎంతమంది గవర్నమెంట్లు, ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా ఇక్కడ మాత్రం డెవలప్మెంట్ చేసింది లేదంటారు. మరి బీజేపీ వస్తే దీనికంతా డెవలప్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
అవును, ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న వాళ్ళందరూ కూడా చేసిండొచ్చు. అవి కొంతకాలానికి కూడా అవి డ్యామేజ్ కావడం ఏదో జరిగింటుంది. ఈసారి మా క్యాండిడేట్ వస్తాడు, ఖచ్చితంగా కూడా అభివృద్ధి జరుగుతుంది. దాని దశల వారీగా కంప్లీట్ చేస్తారు. విత్ ఇన్ 1 ఇయర్ లోపల కంప్లీట్ చేస్తారండి.
మరి అయితే
స్లమ్ ఏరియా కూడా మొత్తం కూడా రూపుమాపలు మారిపోతుంది అనమాట.
మరి బీజేపీ జెండా ఎగురుతుంది అనుకోవచ్చు సార్ జూబ్లీహిల్స్లో?
గెలుస్తుంది సార్. కొంచెం టఫ్ ఉంటుంది కానీ గెలుస్తారు, మా క్యాండిడేట్ గెలుస్తారు 100%.
ఓకే, thanks అన్న.
Thank you.